వసుంధర గ్రామంలోని పాత రహదారి పునర్నిర్మాణ పనుల విషయంలో టీడీపీ, జనసేన వర్గాల మధ్య కొంత అపార్థం నెలకొన్నట్టు తెలుస్తోంది. రహదారి శాంక్షన్ ఏ కాలనీ పేరుతో మంజూరైందనే అంశం గ్రామ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. తాము కాలనీ రహదారి కోసం అధికారికంగా ప్రపోజల్ పెట్టినా ఇటీవల వైసీపీ నుండి జనసేనలో చేరిన సర్పంచ్ ప్రపోజల్కి అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని వారు ఆరోపించారు. ఈ కారణంగానే రహదారి పనులు ఆలస్యమవుతున్నాయని పేర్కొన్నారు. జనసేన వర్గం ఈ ఆరోపణలను ఖండిస్తూ ప్రపోజల్లో పాత కాలనీ, కొత్త కాలనీ పేర్లలో స్పష్టత లేకపోవడం వల్లే అపార్థం ఏర్పడిందని, కాలనీ పేరు క్లియర్గా పంపితే పంచాయతీ తీర్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. తమ వర్గం లేదా సర్పంచ్ ఎవరూ అభివృద్ధి పనులకు అడ్డుపడే ఉద్దేశ్యం లేనని వారు తెలిపారు. సర్పంచ్ వివరాల ప్రకారం శాంక్షన్ వచ్చిన ప్రపోజల్ పాత కాలనీ పేరుతో మేము పెట్టామని, అయితే కొత్త కాలనీ పేరుతో కూడా ప్రపోజల్ వస్తే పంచాయతీ నుంచి పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు. గ్రామస్తుల అభిప్రాయంలో ఈ వివాదం ప్రధానంగా తప్పుబడులు మరియు సమాచార లోపం వల్లనే ఏర్పడిందని, ఇరు వర్గాలు చర్చలు జరిపితే పరిష్కారం త్వరగా వస్తుందని భావిస్తున్నారు. పంచాయతీ గ్రామస్తుల సమన్వయంతో రహదారి పనులు త్వరలోనే ప్రారంభమవుతాయని గ్రామస్తులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యలకు నియోజకవర్గ పెద్దలు ఎలా స్పందిస్తారో చూడాలి.
స్టేట్లో ఫస్ట్ టైం సర్పంచ్ వసుంధర ప్రెసిడెంట్ అయినప్పుడు పేద ప్రజలకి ఇంకేమో చెయ్యాలనేసి 4 ఎకరాలన్నర నేను ఇక్కడ స్థలము రైతుల దగ్గర తీసుకొని ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఎకరా పొలం కొనేసి ఇక్కడ డొనేషన్ ఇచ్చాను. చాలామందికి ఆ రోజు దాదాపు 100 మంది పైసలుగా నేను పట్టాలు ఇవ్వడం జరిగింది. పట్టాలు ఇచ్చేటప్పుడు నాకు ఇంకా మిగతా ల్యాండ్ కొంత ఉండిపోయిన తర్వాత మేము ఎక్వైర్ చేసిన ల్యాండ్ వైసీపీ ఎమ్మెల్యే, ఇక్కడ వైసీపీ సర్పంచ్ వాళ్ళు వేరే వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేసి నేను ఎవరైతే లబ్ధి అప్పుడు పట్టాలు ఇచ్చానో వాళ్ళకి 24 మందికి వాళ్ళు ఇవ్వలేదు ఆ టీడీపీ అనేసి. ఆ రోజు హైకోర్టుకి నేను ఆశ్రయిస్తే 24 మందికి స్టే ఇవ్వడం జరిగింది. ఆ ప్లేస్ కూడా ఇప్పుడు ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన చేత అవి ఇల్లు శాంక్షన్ చేయించి ఆయన చేత శంకుస్థాపన చేయించడం జరుగుతుంది. ఇక్కడ ఈ కాలనీలో నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ రోడ్డు పరిస్థితి దారుణంగా ఉంది, వాటర్ స్టాగ్నెంట్ అయిపోతుంది, డ్రైనేజీ సిస్టమ్ బాగోలేదు. ఇక్కడ ఇది హైట్ చేసి ఇమ్మంటే ఆయన 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు. అది ఇచ్చిన తర్వాత అది తీర్మానం చేసి ఇస్తే, మేము శాంక్షన్ లెటర్ ఇస్తే త్రూ ఎండిఓ ద్వారా, మెలియాపుట్టి ఎండిఓ ద్వారా ఇస్తే పంచాయతీ సెక్రటరీకి ఇవ్వడం జరిగింది. దానికి సర్పంచ్ తీర్మానానికి ఇవ్వలేదు.
అది ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. అది శాంక్షన్ చేయించి ఈ రోడ్డు 10 లక్షలతో దీన్ని మరామత్తు చేయడం జరుగుతుంది. అది.
సార్, నేను వసుంధర పంచాయత్ సెక్రటరీ సార్. అయితే ఇప్పుడు మనకి ఎంపీడీఓ ద్వారా మనకి తీర్మానం కావాలనేసి, రోడ్డుకి తీర్మానం కావాలని అడిగారు. అయితే సర్పంచ్ గారిని నేను సంప్రదించి బాడీని మాట్లాడినప్పుడు, అదంటే మేము చేస్తామనేసి, మేము ఆల్రెడీ ప్రపోజల్ పంపించాము, మేము చేస్తాము కనుక అది మా ద్వారానే చేస్తామనేసి చెప్పారండి.